Hi friends, Sai Satcharitra 28వ అధ్యాయంలో గంగా స్నానం గురించి ఇప్పుడు చెప్పుకుందాం. ఒక మకర సంక్రాంతి నాడు మేఘుడు బాబా శరీరానికి చందనం పూసి గంగానది జలంతో అభిషేకం చేయదలంచెను. బాబాకు అది ఇష్టం లేదు. కానీ అతడు అనేకసార్లు వేడుకొనగా బాబా సమ్మతించారు. మేఘశ్యాముడు రాను పోను 8 కోసుల దూరం నడిచి గోమతీ తీర్థం తేవలసి ఉన్నది. అతడు తీర్థం తెచ్చి యత్నములన్నీ చేసుకుని బాబా వద్దకు 12 గంటలకు వచ్చి స్నానానికి సిద్ధంగా ఉండమని చెప్పాడు. బాబా తనకు అభిషేకం వలదని, ఫకీర్ అవటం వల్ల గంగాజలంతో ఎట్టి సంబంధం లేదని చెప్పారు. కానీ మేఘుడు వినలేదు. శివునికి అభిషేకం ఇష్టం కనుక తనకు శివుడైన బాబాకు అభిషేకం చేసి తీరవలనని పట్టుబట్టెను. బాబా సమ్మతించి కిందకి దిగి పీటపై కూర్చుని తల ముందుకు చాపి ఇలా అన్నారు. ఓ మేఘా, ఈ చిన్న ఉపకారం చేసి పెట్టు. శరీరానికి తల ముఖ్యం కావున తలపైనే నీళ్లు పోయం, శరీరం అంతటిపై పోసినట్లు అవుతుంది అన్నారు. అట్లే అని మేఘశ్యాముడు ఒప్పుకొని నీళ్లకుండను పైకెత్తి తలపై పోయటానికి ప్రయత్నించాడు. కానీ భక్తి పారవశ్యమున హరగంగే హరగంగే అంటూ శరీరం అంతటిపై నీళ్లు పోశాడు. కుండను ఒక పక్కకు పెట్టి బాబా వైపు చూశాడు. కానీ ఆశ్చర్య ఆనందాలకు మేరలేదు. బాబా తల మాత్రమే తడిసి శరీరం అంతా పొడిగా ఉంది. త్రిశూలము లింగము. మేఘశ్యాముడు బాబాను 2 చోట్ల పూజించుచుండెను. మసీదులో బాబాను స్వయముగా పూజించుండును. వాడాలో నానాసాహెబ్ చాందోర్కర్ ఇచ్చిన పటాన్ని కూడా పూజించుచుండెను. ఈ ప్రకారం 12 నెలలు చేశాడు. వాని భక్తికి మెచ్చుకొని బాబా అతనికి ఒక దృష్టాంతము చూపెను. ఒకనాడు వేకువజామున మేఘుడు తన శయ్యపై పడుకొని కండ్లు మూసుకొని ఉన్నప్పటికీ లోపల ధ్యానం చేయుచు బాబా రూపాన్ని చూశాడు. బాబా అతనిపై అక్షింతలు చల్లి, మేఘ, త్రిశూలం గీయము అని చెప్పి అదృశ్యుడయ్యెను. మేఘుడు బాబా మాటలు విని ఆతురతగా కండ్లు తెరిచాడు. బాబా కనిపించలేదు గాని అక్షతలు అక్కడక్కడ పడి ఉన్నాయి. బాబా వద్దకు పోయి చూసిన దృశ్యాన్ని గూర్చి చెప్పి త్రిశూలము గీయుటకు ఆజ్ఞ ఇమ్మని చెప్పాడు. బాబా ఇలా అన్నారు, నా మాటలు వినలేదా? త్రిశూలమును గీయమంటిని, అది దృశ్యము కాదు, స్వయముగా వచ్చి నేనే చెప్పి తిని. నా మాటలు పొల్లుగావు, అర్థవంతములు. మేఘుడు ఇలా పలికెను, మీరు నన్ను లేపినట్లా భావించి తిని. తలుపులన్నీ వేసి ఉండటం వల్ల అది దృశ్యం అనుకున్నాను. బాబా తిరిగి ఇలా జవాబు చెప్పారు, ప్రవేశించుటకు నాకు వాకిలి అవసరం లేదు, నాకు రూపము లేదు, నేను అన్ని చోట్ల నివసిస్తున్నాను. ఎవరైతే నన్నే నమ్మి నా ధ్యానమందే మునిగి ఉందరో వారి పనులన్నీ సూత్రధారినే నేనే నడిపించెదను. మేఘుడు వాడాకు తిరిగి వచ్చి బాబా పటం వద్ద గోడపై త్రిశూలాన్ని ఎర్ర రంగుతో గీసెను. ఆ మరుసటి దినము ఒక రామదాసి భక్తుడు పూనా నుంచి వచ్చి బాబాకు నమస్కరించి ఒక లింగమును సమర్పించెను. అప్పుడే మేఘుడు కూడా అచటకు వచ్చెను. బాబా ఇలా అన్నారు, చూడు, శంకరుడు వచ్చాడు, జాగ్రత్తగా పూజింపుము. మేఘుడు త్రిశూలం గీసిన వెంటనే లింగం వచ్చుట కాంచెను. అతడు ఆశ్చర్యపడుతుండగా మేఘశ్యాముడు వచ్చి బాబా తనకు లింగము కానుకగా ఇచ్చినని చూపెను. దీక్షిత్ దాన్ని చూసి సరిగా అది తన ధ్యానంలో కనబడిన దాని వలె ఉన్నదని సంతోషించెను. కొద్ది రోజుల్లో త్రిశూలము వ్రాయుట పూర్తి కాగా బాబా మేఘశ్యాముడు పూజ చేయుచున్న పెద్ద పటం వద్ద లింగమును ప్రతిష్ఠించారు. మేఘశ్యామునకు శివుని పూజించుట చాలా ప్రీతి గనుక త్రిశూలమును వ్రాయించి లింగమును ప్రతిష్ఠించడం ద్వారా బాబా వాని అందుండు నమ్మకమును స్థిరపరిచారు. అనేక సంవత్సరములు బాబా సేవ చేసి, అనగా పూజ, మధ్యాహ్న సాయంకాల హారతులు సేవలు చేసి తుదకు 1912వ సంవత్సరంలో మేఘశ్యాముడు కాలం చేశాడు. బాబా వాని కలేబరంపై చేతులు చాపి, ఇతడు నా నిజమైన భక్తుడు అన్నారు. బాబా తన సొంత ఖర్చులతో బ్రాహ్మణులకు చావుభోజీ ఏర్పాటు చేశారు. కాకాసాహెబ్ దీక్షిత్ బాబా ఆజ్ఞ నెరవేర్చారు. ఇదండి మేఘుడు తాలూకా భక్తి. మేఘశ్యాముడిని బాబా ఎంతగా ప్రేమించారో, మేఘశ్యాముడు బాబాని ఎంతగా ప్రేమించి పూజలు సేవలు చేశాడో ఈ కథలో మనం తెలుసుకున్నాం. అలాంటి భక్తి మనకి ఉండాలి. బాబాని మనస వాచ కర్మన బాబాకి మనల్ని మనం అర్పించుకోవాలి. అర్పించుకునేటప్పుడు మనం పనులు స్వంతంగా మనం చేస్తున్నామనే భావన వదిలి బాబా మీద భారం వేయాలి. వేసేటప్పుడు బాబా ఈ అధ్యాయంలో చెప్పిన విధంగా మన పనులను కీలుబొమ్మలు ఆడించే విధంగా బాబా నెరవేరుస్తారు. అయితే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.